రెడ్డి కళాశాల ఎదుట డిఆర్డీఏ ఆధ్వర్యంలో జరుగుతున్న సరస్ మేళాను సందర్శించడానికి వచ్చే ప్రజలకు వేడివేడిగా, రుచికరంగా దేశంలోని వివిధ రకాల వంటలను లైవ్లో తయారు చేసి అందించడానికి ప్రత్యేకంగా 18 స్టాల్స్తో ఫుడ్ కోర్ట్ని ఏర్పాటు చేశారు. దీనిలో వెజ్, నాన్ వెజ్ స్నాక్స్, బిర్యానీలు, స్నాక్స్, ఫ్రూట్ జ్యూసెస్ ఉన్నాయి. హర్యానా వెజ్ పానీపూరి, రాజ్మా రైస్, గుడ్పిట్టా, కడీ రైస్, చోలే బతురే, మహారాష్ట్ర వెజ్, మహారాష్ట్ర పానీపూరి, వడాపావ్, పావు బాజీ, మసాలా పాపడ్, ఆలూ చాట్, బేల్పూరి, పంజాబీ పానీపూరీలు, ఆలూ టిక్కీ, దహీ భల్లా, పట్టా చాయ్, రామ్ లడ్డు, పావు బాజీ, దహీపూరి, సేవ్ పూరి, తెలంగాణ హైదరాబాద్ chicken dum biryani, bagara rice with chicken curry, chicken 65, veg thali, coffee, Uttar Pradesh ఉదర్ చావల్, రాజ్మా చావల్, అంతర్వేది పూతరేకులు మరియు ఆహార పదార్థాలను అందుబాటులో ఉంచారు. ఆహార పదార్థాలు తినడానికి విశాలమైన టేబుల్స్ ఏర్పాటు చేశారు. ఆహార పదార్థాలపై అభిప్రాయాలు తెలియచేయడానికి ఫీడ్బ్యాక్ బోర్డును కూడా అందుబాటులో ఉంచారు.